శ్రీ శ్రీ హజరత్ ఆపాంషావలి స్వామి ఉరుసు మహోత్సవం తేదీలు చెప్తాను వినండి. ఉరుసు మహోత్సవం వచ్చేసి ఎప్పటి నుంచి అంటే గంధం పదమూడవ తేదీ గురువారము, ఉరుసు పద్నాలుగు శుక్రవారము, జయరత్ పదహైదవ తేదీ శనివారం పడుతుంది. శ్రీ టెక్కేస్వామి ఏ ప్రాంతంలో వెలిచాడంటే నంద్యాల జిల్లాలోని అవుకు మండలం కునుకుంట్ల గ్రామం పరిధిలో వెలిశారు. ఇప్పుడు మనం చూస్తుంది టెక్కేస్వామి నిజస్వరూపం. స్వామివారు పుట్ట ఆకారంలో వెలిశారు. ఇక్కడ చూడండి, పుట్ట వచ్చేసి తొమ్మిది అడుగుల హైట్లో ఉంది. అంతేకాకుండా స్వామివారి నుండి అవుకు రిజర్వాయరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. కునుకుంట్ల దారిలో ఎత్తైన కొండల మధ్యన అద్భుతమైన వాతావరణంలో టెక్కేస్వామి వెలిశారు. పుట్ట ఆకారంలో ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. చాలా డెవలప్మెంట్ అయింది స్వామి ఇక్కడ. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ అరుగు చుట్టూ స్వామి పుట్ట ఒకటే ఉండేది. కాంపౌండ్ వాళ్ళు ఈ కడ్డీలు అద్భుతంగా ఏర్పాటు చేశారు. మున్నార్లు, ఆ హైటుగా కనపడుతున్న దిమ్మెలు చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. స్వామివారు నిజ స్వరూపంలో ఉన్నారు కాబట్టి, భక్తులకు కోరికలు నెరవేర్చారు కాబట్టి ఇంత డెవలప్మెంట్ జరిగింది. చూస్తున్నాం కదా, మన ముందే ఎంత డెవలప్మెంట్ అయిందో చూడండి మీరే. ఇంతకుముందు ఇక్కడ నీరు తాగడానికి కూడా లేదు. బావిలో కూడా చాలా చండాలంగా ఉండేది. అంతా క్లీన్ చేసి ఇప్పుడు ట్యాంకర్, ఫ్రెష్ ట్యాంకర్ పెట్టేసి ఒక బోరు వేసి చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. Thank you అండి. ఇలా ఇలానే ఈ దేవస్థానాన్ని, ఈ స్వామి డెవలప్మెంట్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీకు ఫస్ట్లో చూపించాను కదా, ఆ అకౌంట్కి మీ వంతు సహాయం చేయండి. ఈ అకౌంటు జాయింట్ అకౌంట్ మీద స్వామి కమిటీ ఏర్పాటు చేశారు. స్వామి కొరకు డెవలప్మెంట్ కొరకు ఇలా ఇలా చిన్న చిన్నగా లైట్లకు, స్వామి సత్రాలకు, ఈ పెయింటింగ్ వర్క్స్కు, ఇంకా వచ్చేసి ఏదైనా డెవలప్మెంట్ కోసమే స్వామికి యూజ్ చేస్తారు. ఇక్కడ కనపడుతుంది మనకు దస్తగిరి స్వామి కట్ట. ఈ చెట్టు వచ్చేసి నేరేడు పళ్ళ చెట్టు. ఇది నా గుర్తుకొచ్చినప్పటి నుంచి మేము ఇక్కడికి వచ్చే వాళ్ళం సైకిల్ వేసుకొని పండ్లకు. స్వామి ఉరుసు మహోత్సవానికి పెయింటింగ్ వేస్తున్నారు చూడండి ఈ వీడియోలో. ఇప్పుడు పదమూడో తేదీ ఉరుసు కాబట్టి స్వామికి క్లీన్గా చేసి పెయింటింగ్ వేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది స్వామివారి బావి. ఈ బావిలో పవిత్రమైన వాటర్, మనకు ఆరోగ్యం బాగాలేకుండా కానీ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఈ వాటర్ తీసుకువెళ్ళి తాగితే చాలా అద్భుతంగా పనిచేస్తుందని. బావిలో వాటర్ ఎప్పటికీ ఉంటాయండి, వేసవికాలం కూడా ఉంటాయి వాటరు. ప్లీజ్ దయచేసి శ్రీ హజరత్ ఆపాంషావలి స్వామి ఉరుసు మహోత్సవానికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. Please subscribe my channel. Thank you. Bye.